సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం వివాహం కాని వాళ్ళకి అలాగే సంతానం లేని వారికి ఎలాంటి పరిష్కారం చేసుకోవాలో తెలుసుకుందాం. మీకు వివాహమై ఎంతో కాలమైంది, సంతానం లేదా? అయితే మీరు ఒక్కసారి కాళహస్తి వెళ్ళి రాహు కేతువులకి కుజగ్రహాలకి సర్పదోష నివారణ పూజ చేయించండి. సంతాన గోపాలకృష్ణ వ్రతం నియమ నిబంధనలతో ఒకసారి మీ ఇంట్లో చేయండి. వీలుంటే 2 శాంతి ప్రక్రియలుగా చేస్తే ఇంకా మంచిది. తప్పక సంతానం లభిస్తుంది. వివాహం ఆలస్యం అవుతుందా? అయితే మీ కళ్యాణం పారాయణం చేయండి. లేదా 41 రోజు రోజుకి 41 ప్రదక్షిణాలు నవగ్రహాలకు చేసి చివరి రోజు నవగ్రహ పూజ చేయండి. అయితే నవగ్రహాలకు తిరిగే మొదటి రోజు మీ కోరిక చెప్పుకొని మొదలు పెట్టండి. తప్పక వివాహం జరుగుతుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.